మాజీ మేయర్ జంధ్యాల శంకర్ అమేయ ఆతిథ్యం. విజయవాడలో మాజీ మేయర్ జంధ్యాల శంకర్ ఆహ్వానిస్తే ముగ్గురు మిత్రులను రాత్రి భోజనానికి వెళ్ళాం. దాదాపు తొంభై ఏళ్ల వయసున్న ఆయన్ని చూస్తే ఎవరికైనా ఉత్సాహం పొంగి పరవళ్లు తొక్కాల్సిందే. కొద్దిగా వినికిడి సమస్య ఉండి చెవిలో వినికిడి మిషన్ తప్ప మాట్లాడేటప్పుడు కళ్ళలో కాంతి, అరవై డెబ్బై ఏళ్ల కిందటి విషయాల్ని పూసగుచ్చినట్లు చెప్పే జ్ఞాపక శక్తి, అతిథులకు టిష్యూ పేపర్లు చేతికి అందించడం మొదలు రాచమర్యాదలు చేయడం, ఉషశ్రీ, విశ్వనాథ, చిట్టిబాబు, జంధ్యాల సంగీత సాహిత్య సినిమా సంగతులను నెమరు వేసుకోవడం, ఇలా ప్రతి క్షణం ఆయన మనకేదో పాఠం చెప్తున్నట్లు, నేర్చుకోవాల్సింది ఎంతో ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఆయన అమెరికా పౌరుడు. ఆయన కుమారుడు జంధ్యాల రవి అమెరికాలో ప్రఖ్యాత వైద్యుడు. తొంభై ఏళ్ల దగ్గరున్న ఆయన విజయవాడ కిక్కిరిసిన రోడ్ల మధ్య భార్య పక్క కూర్చోగా కార్ స్టీరింగ్ పట్టుకుని నా వెనక రండి మీరు అని నవ్వుతూ అంటే అలాగే వెళ్ళాను ఒకసారి. ఈసారి కలవగానే ఐఫోన్లో నా నంబర్ సేవ్ అయిందో లేదో చెక్ చేసుకున్నారు. మా అబ్బాయి షష్టిపూర్తి ఫంక్షన్ చేసిన విజయవాడలో అమెరికా నుండి ఇరవై ఐదు కుటుంబాలు వస్తున్నాయి, మీ డేట్లు బ్లాక్ చేసుకోండి అని కారపూస చేయించిన పల్లీల ప్లేట్లు మా చేతికిచ్చారు. ఓ గంట లోకాభిరామాయణం అయ్యాక డాబాపై నుండి కిందకి భోజనాలకు ఆయన వెంట నడిచాం. మరో పది నిమిషాల్లో భోజనాలు దిగుతున్నామని భార్యకు ఫోన్ చేసి టేబుల్ మీద అన్నీ సిద్ధం అని సమాధానం వచ్చాకే మమ్మల్ని లేపారు. ఆయనకు తగిన భార్య ఆమె. చపాతీలు, కూర, పచ్చళ్ళు, సాంబారు, ఉప్మా, పెరుగు ఏది వదలకుండా వీలు లేకుండా దంపతులిద్దరూ కొసరి కొసరి వడ్డించారు. మీరు విజయవాడ మేయర్ అయినప్పుడు ఆంధ్రభూమి దినపత్రిక పెట్టిన పేరు ఆయన మేయరు, మరొకరిని మేయనివ్వరు. శీర్షిక మాకు జ జర్నలిజంలో గొప్ప పాఠం సార్ అంటే సరిగ్గా డై డైనింగ్ టేబుల్ మీద కూర్చోబోతూ మేయరు అంటే ఎలా, మనం ఇప్పుడు బాగా మేయాలి కదా, నేను మేశాను మిమ్మల్ని మేయనిచ్చాను అని హెడ్డింగ్ మార్చుకోండి అని నా మీద రివర్స్ పంచ్ వేసి ముసిముసి నవ్వారు. ముసిముసి నవ్వులు నవ్వారు. మీరు పెద్దవారు కూర్చోండి, మేము వడ్డిస్తామని ఇది వరకు ఒకసారి అంటే ఆయన అభ్యంతరం చెప్తారు. I'm perfectly all right and you are my guest, it's my duty to serve you, I enjoy it అని క్లాస్ తీసుకున్నారు. పెరుగు చాలా బాగుంది, గిన్నె మొత్తం తినాలని చివరకు షరతు పెట్టారు. ఏదో మర్చిపోయినట్లు గది గదిలోకి వెళ్ళి శక్తి వక్తి పొడి కూడా ప్యాకెట్లు కత్తెర తెచ్చి కట్ చేసి మా చేతిలో పోశారు. భోజనం సంపూర్ణం అన్నట్లు. వయసులో మేము ముగ్గురు ఆయన కంటే చాలా చిన్నవాళ్ళం. మాకు వీడ్కోలు చెప్పడానికి కాలు చెప్పులు లేకుండా గేటు దాటి రోడ్డు మీదకి వచ్చారు. మీ కార్లు లోపల పార్క్ చేసుకోవాల్సిందే, బయట పెట్టుకున్నారే, ఇంకాసేపు ఉండాల్సింది అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చి పంపారు. అదే తొంభై ఏళ్ల వయసులో మేము ఎలా ఉంటామో ఊహించుకుని గగ్గురుపాటుతో కారెక్కాం. పమిడి కాల్వ మధు.